Welcome to metro T V. విద్యా వ్యవస్థను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు సమూల మార్పుల కోసం అధ్యయనం చేయడం జరుగుతుందని విద్యా కమిషన్ చైర్మన్ akunurimurali చెప్పారు. రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ akunurimurali వికారాబాద్లోని ప్రభుత్వ జూనియర్, డిగ్రీ, డైట్ కళాశాలలను కమిషన్ సభ్యులు పిఎల్ విశ్వేశ్వరరావు, డాక్టర్ చారుకొండ వెంకటేష్, జ్యోత్స్నా శివారెడ్డిలతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేసి మౌలిక సదుపాయాలు, బోధనా సిబ్బంది, విద్యార్థుల సంఖ్యపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ akunurimurali మాట్లాడారు. డైట్ ఆవరణలో ఉన్న వసతి గృహంలో అన్ని మరమ్మతు పనులు చేపట్టి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను నిర్వహించేందుకు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ను విద్యా కమిషన్ చైర్మన్, సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి పాఠశాల స్థాయి నుండి డిగ్రీ కళాశాల వరకు చేపట్టాల్సిన విద్యాబోధన విధానం, చేపట్టాల్సిన విధి విధానాలపై చర్చించైనా అనంతరం స్పీకర్ విద్యా కమిషన్ చైర్మన్ సభ్యులను శాలువాలతో సత్కరించారు. కమిషన్ చైర్మన్ పర్యటనలో జిల్లా అదనపు collector Sudheer, assistant collector Harsha Chowdary, intermediate nodal అధికారి శంకర్ నాయక్, డీఈఓ రేణుకాదేవి, ప్రిన్సిపల్లు గీతాలక్ష్మి పట్నాయక్, రామాచార్యులు పాల్గొన్నారు.
ఈరోజు మేము తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ నుండి ఆ, నేను, నాతో పాటు మా హానరబుల్ మెంబర్స్ ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారు, జ్యోత్స్నా శివారెడ్డి గారు, డాక్టర్ చారకొండ వెంకటేష్ గారు ఆ, ఈరోజు వికారాబాద్కి రావడం జరిగింది. వికారాబాద్లో వేరియస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే degree college, government degree college, government junior college, DIET, అట్లాగే గవర్నమెంట్ బీసీ రెసిడెన్షియల్ కాలేజు, ఇవన్నీ కూడా విజిట్ చేసి అర్థం చేసుకోవడానికి రావడం జరిగింది ఇక్కడ. సో తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ ఒక కాంప్రహెన్సివ్ రిపోర్టు ఎడ్యుకేషన్ పాలసీకి సంబంధించి తయారు చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా అంటే ప్రాక్టికల్గా ఫీల్డ్లో ఏం జరుగుతుంది యాక్చువల్గా, సో ఎలాంటి అంశాలు ఉన్నవి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవి, సో ఎట్లా మనకి వాళ్ళకి కండక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి రావడం జరిగింది ఇక్కడ. Thank you.
Sir, ముఖ్యంగా ఈ దోస్త్ యాప్ వల్ల లోకల్గా ఉన్నటువంటి సీటు ఎక్కడ?
కరెక్ట్, మా మేము కూడా గమనించాము ఇది దోస్త్ సంబంధించిన సాఫ్ట్వేర్ కానీ పాలసీ కానీ. సో దాంట్లో ఈ ఇష్యూస్ బాగా కనబడుతున్నవి. సో ముఖ్యంగా చాలా మంది పిల్లలు, అంటే మెజారిటీ పిల్లలు సిటీకి రావడానికి ఉత్సాహం చేస్తున్నారు. ఆ సిటీకి రావడం వలన అక్కడ సిటీలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోకపోవడము, అక్కడ హాస్టల్ సరిపోకపోవడము, ఇలాంటి విషయం కూడా మేము చూడడం జరిగింది. సో దాంతో మనకి ఈ గ్రామాలలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు ఆ స్ట్రెంత్ బాగా పడిపోవడం కూడా మేము చూస్తున్నాము. సో దీనికి సంబంధించి మేము ఆ కన్సర్న్ అధికారులతో మాట్లాడి సో ఒక ఇంకా ఈ పాలసీలో కొంత ఇంప్రూవ్మెంట్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాము.
Right sir, thank you.
విద్యార్థుల వసతులు గిట్ట కొద్దిగా ఇబ్బంది ఇక్కడ జూనియర్ కాలేజ్.
ఏది? అవును, జూనియర్ కాలేజీలో యాక్చువల్గా చా జూనియర్ కాలేజీ కాదు, ఈవెన్ డిగ్రీ కాలేజీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇక్కడ జూనియర్ కాలేజీలో చాలామంది పిల్లలు ఉన్నారు, ఆరు వందల ముప్పై మంది పిల్లలు ఉన్నారు, సఫిషియంట్ మౌలిక సదుపాయాలు లేవు. సో ఇవన్నీ కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సార్ట్అవుట్ చేస్తాము. ముఖ్యంగా జూనియర్ కాలేజీలో పిల్లలు చూసాం కదా మనము, చాలా ఎక్కువ మంది పిల్లలు పాపము ఆ ఇన్కంప్లీట్ బిల్డింగ్స్లో క్లాసెస్ రన్ చేస్తున్నారు. ఇది చాలా సింపుల్ విషయం గవర్నమెంట్కి యాక్చువల్గా. సో ఇది మేము తప్పకుండా కూడా ఇది పూర్తి చేయడానికి ఆ, ప్రయత్నం చేస్తాం.
సార్, గెస్ట్ లెక్చరర్స్కు ఎయిట్ మంత్స్ నుంచి శాలరీస్ రాకొస్తున్నారు.
అవును, అది కూడా ఇందాక మా దృష్టికి తీసుకొచ్చారు. సో ఇది మా దృష్టికి తీసుకొస్తూనే ఉన్నారు పాపం వాళ్ళు.
రెన్యువల్ బిల్.
సో దీనికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవి. మేము అది దానికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం చేయాల్సింది అది చేసేది ముందు చేస్తే అయిపోద్ది కదా. సో సెప్టెంబర్ వరకు, అక్టోబర్ వరకు శాంక్షన్ ఇవ్వకపోవడం అనే ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. సో ఇవి కూడా మా దృష్టికి వచ్చినవి. సో దీన్ని ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి సార్ట్అవుట్ చేస్తాం.